ఏమిటయ్యా పాండు, బొమ్మలో గీస్తున్నావు?
బొమ్మలు కాదు సార్, జ్వాల కేసుని మన మట్టి బుర్రకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను.
అబ్బా వద్దయ్యా, ఈ కేసు గురించి నువ్వు ఈ క్షణం మాత్రం కూడా ఆలోచించకు. అదనమాట. మన ఎవరో మోటార్ సైకిల్ పోయిందని కంప్లైంట్ ఇచ్చారు చూసావా? ఆ కేసు నువ్వు చూసుకో, ఈ జ్వాల కేసు నాకు వదిలే. అదనమాట.
మోటార్ సైకిల్ మధ్యాహ్నం కల్లా దొరుకుతుంది సార్. ఆ పని పూర్తి చేస్తే ఈ పని మొదలు పెట్టాను. మీరు ఏదో పని మీద వెళ్తుంటున్నారు, మీరు వెళ్ళండి.
వెళ్తానులే, నువ్వు ఈ కేసు గురించి పూర్తిగా మర్చిపోతేనే గానీ నాకు మనశ్శాంతి ఉండదయ్యా. అదనమాట. చూడు, పెద్దవాణ్ణి, 20 ఏళ్ళు తిహార్ జైల్లో ఉండొచ్చిన వాణ్ణి, కాస్త గౌరవం చూపించు. అదనమాట.
అలాగే సార్, మీరు బయలుదేరండి.
బాస్ వద్దంటున్నారు కదా, మనం ఈ కేసు వదిలేద్దాం గురూజీ.
నెవర్. జ్వాల నిర్దోషని నా నమ్మకం.
నాకు మాత్రం ఆవిడే దోషం నమ్మకం.
నీ నమ్మకం తప్పని నా సిక్స్ సెన్స్ నమ్మకంగా చెబుతోంది. నోర్ ముయ్. ఆల్ రైట్, ఈ బొమ్మ చూడు. జ్వాలని వాళ్ళ నాన్నగారు ఇలా తీసుకొచ్చి ఇక్కడ దింపారు. రైట్. జ్వాల ఇలా ఫోన్ దగ్గరికి వెళ్ళింది. రైట్. శవం ఇక్కడ పడుంది. రైట్. పనావిడ ఇక్కడి నుంచి చూసింది. రైట్. రాస్కెల్, నా పాయింట్ విరక్కొట్టేశావు. ఇప్పుడు నేను దేంతో చూపించాలి?
వేలుంది కదా గురూజీ.
వేలు. Good good idea. నా ఉద్దేశంలో జ్వాల రావడానికి ముందే ఎవరో మార్వాడిని హత్య చేసి జ్వాల రావటం గమనించి రివాల్వర్ ని టెలిఫోన్ మీద పెట్టి పారిపోయి ఉంటారు. చీకట్లో ఏమీ కనిపించక జ్వాల టెలిఫోన్ అనుకుని ఆ రివాల్వర్ ని చేతిలోకి తీసుకుంది. సరిగ్గా అదే సమయంలో పని మనిషి లైట్ ఆన్ చేసింది. ఆ తర్వాత
నాకు నమ్మకం లేదు గురూజీ. బ్యాంకు దోచైనా సరే ఓ లక్ష సంపాదించాలని ఆవిడ ఓసారి అన్నది గుర్తుందే. ఇప్పుడు అవకాశం వచ్చింది కనుక మార్వాడిని చంపేసి వజ్రాలు తండ్రికిచ్చి పంపించేసి ఉంటుంది.
రైట్, కాసేపు నీ మాటలే నమ్ముదాం. జ్వాల కాజేసిన వజ్రాలు ఇచ్చి కార్లు బంగ్లాలు కొనలేదు కదా, ఆ వజ్రాలు ఎక్కడో ఓ చోట అమ్మి క్యాష్ చేసుకుని ఉండాలి. Right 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 right.
గ్యారంటీగా రేపో ఎల్లుండో ఏ బంగారపు కొట్లోనో అమ్మి తీరుతుంది, వెళ్ళి చూడండి.
సరే, రేపటి నుంచి జ్వాల్ని నీడలా అనుసరిస్తాను. నా వాదన కరెక్ట్ అని, నీ అభియోగం తప్పని నేను నిరూపిస్తాను.
నేనే గెలుస్తాను గురూజీ పందెం.
నా గెలుపు నాదే.
Good morning Guruji.
What Ganapathi, ఇప్పుడే రావటం? ఇప్పుడు టైం ఎంత అయింది?
బాస్ ఇంటికి రమ్మని కబురు పెడితే వెళ్ళాను గురూజీ. ఆయనకి వేరే పని ఉందిట, కాస్త లేటుగా 12 గంటలకు వస్తానని చెప్పమన్నారు.
12 గంటల దాకా రాకపోతే ఇక్కడ పనులు ఎలా సాగుతాయి? ఏమిటి, 12 గంటల దాకా రారా?
అవును గురూజీ.
చూడు గణపతి, నేను జ్వాల ఇంటరాగేట్ చేయాలి. నువ్వు వెంటనే ఆవిడ ఇక్కడ తీసుకురా.
ఎందుకు గురూజీ అనవసరం?
కాదు, అవసరం. 100 మంది దోషులైనా శిక్ష నుంచి తప్పించుకోవచ్చేమో కానీ ఒక నిర్దోషికి కూడా శిక్ష పడకూడదన్నది మన న్యాయశాస్త్రాభిప్రాయం.
నేను తీస్తాను గురూజీ.
It's all right. నువ్వు వెంటనే వెళ్ళి జ్వాలని ప్రవేశపెట్టు.
చిత్తం ప్రభు.
చూడండి జ్వాల గారు, నేను మిమ్మల్ని ఇంట్రాగేట్ చేద్దాం అనుకుంటున్నాను. మీరు నాకు కొంచెం జస్ట్ కోఆపరేట్ చేయాలి. Okay? Welcome miss Jwala. I want interrogate you. You just cooperate with us, okay? This is fantastic. <laughs>
కూర్చోండి.
Welcome miss Jwala. I want interrogate you. You just cooperate with us. This is lovely, fantastic. <laughs> Yes, take your seat. <clears throat> Well, అంటే ఇప్పుడు ఎస్, నేను మిమ్మల్ని కొన్ని ప్రశ్నలు అడుగుతాను, వాటికి మీరు సమాధానం చెప్పాలి. Just moment. నేను స్మోక్ చేయందే నా బ్రెయిన్ పనిచేయదు.
ఎస్ గురూజీ.
సి మిస్టర్ గణపతి, నువ్వు కిందకి వెళ్ళి ఓ 555 cigarette packet and 2 coffee పట్టరా.
డబ్బులు ఇవ్వండి.
నువ్వు వెళ్ళి పట్టుకురా.
ఎలా పట్టుకురమ్మంటారండి? కింద హోటల్ వాడికి కిల్లి కొట్టు వాడికి ఇప్పటికే బోల్డంత బాకీ పడిపోయాం. ఇప్పుడు మనం కింద కనబడితే కొడతారు.
ఓకే, అసలు నేను ఎవరన్నారు ఇక్కడికి? మేము చాలా సీరియస్ గా మాట్లాడుకున్నాం. You please get out.
Yes Guruji. మరి కాఫీ?
వద్దు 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 వద్దు. జ్వాల గారు, అసలు కాఫీ తాగటం ఆరోగ్యానికి మంచిది కాదు, అలాగే సిగరెట్ స్మోకింగ్ కూడాను. అందుకే మా వెల్ మిస్ జ్వాల, ఈ కేసుకు సంబంధించిన ఫైల్ నేను తయారు చేసి బీరువాలో దాచాను. అసలు ఎలాంటి సమస్యలున్న ఫైల్ అయినా సరే నేను బీరువాలో దాస్తుంటాను. దానికి సంబంధించిన కీ ఇదిగో నా దగ్గర ఎప్పుడు భద్రంగా ఉంటుంది. <laughs> I got it. This is your file.
Well, miss జ్వాల, మీరు మామూలుగా ఫోన్ చూడడానికి ఆ బంగ్లాలోకి వెళ్ళారు. వెళ్ళగానే లోపలంతా చీకటిగా ఉంది. మీరు అలవాటు ప్రకారం ఫోన్ దగ్గరికి వెళ్ళారు, రిసీవర్ చేతిలోకి తీసుకున్నారు. ఆ తర్వాత పని మనిషి వచ్చి లైట్ వేసింది. అప్పుడు మీ చేతిలో ఉన్నది రిసీవర్ కాదు, రివాల్వర్. Am I correct? ఏమిటానండి, నాకు చిన్నప్పటి నుంచి చిటిక వేయటం రావట్లేదు.
రివాల్వర్ చూసి కంగారు పడ్డాను.
ఎస్, ఆహా,
ఎదురుగా శవం ఉంది. ఈలోపు పని మనిషి పెద్దగా అరిచింది.
I see.
నేను మరింత కంగారు పడ్డాను. ఇంతలో పక్కింటి వాళ్ళు వచ్చారు.
Then
కాసేపాకి పోలీసులు వచ్చారు.
బట్ ఏమైనా మీ విషయంలో నేను చాలా చాలా బాధపడుతున్నాను జ్వాల గారు. I pity you. No no no, control yourself. No no, you shouldn't cry.
నలుగురిలో తలెత్తుకోలేకపోతున్నాను.
So what?
ఎలాగైనా నన్ను ఈ కేసు నుంచి బయటపడేయండి, ప్లీజ్ ప్లీజ్. I'm sorry అండి, I'm sorry.
No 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 no, it's all right. మా టైలర్ మరీ బాగా కుట్టాలని గట్టి దారంతో కుట్టాడు, అదే it's all right. ఏమైనా జ్వాల గారు, ఈ కేసులో నేను చాలా బలంగా చేతులు పెట్టాలని. కూర్చోండి. చూడండి, మీరు ఆ ఇంట్లోకి వెళ్ళినప్పుడు ఆ ఇంటి ముందు గాని ఆ ఇంటి దగ్గరలో గాని మీ దృష్టిలో పడ్డవి ఏమైనా మీకు గుర్తున్నాయా?
ఏమీ లేవండి. అంటే ఇది పెద్ద విషయమేమి కాదేమో. ఆ ఇంటి కాస్త దూరంలో ఓ చాక్లెట్ కలర్ మారుతి కారు ఆగి ఉందండి. దాని మీద ఎక్కి పిల్లలు ఆడుకుంటున్నారు. నేను కారు పాడవుతుందని వాళ్ళని కోపడి పంపేశాను.
Chocolate colour Maruti car.
Hello hello, Bombay Bombay Seth Jethmalani hi.
Good evening sir.
Hello Pandu, రా కూర్చో. హలో, ఇది బొంబాయి కాదయ్యా, వైజాగ్. నేను జట్మలానీనో రాకెట్ మలానీనో కాను, రామచంద్రమూర్తిని. ఫోన్ పెట్టాయి. రాంగ్ నంబర్ అదనమాట. అబ్బబ్బబ్బబ్బా, చచ్చిపోతున్నాను అనుకో ఈ రాంగ్ నంబర్లతో. పాండు, ఏమిటయ్యా, ఏమిటి ఇలా వచ్చావు?
అదే సార్, జ్వాల కేసు నన్ను ముట్టుకోవద్దన్నారు. ఆ కేసు నాకు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది, నేను డీల్ చేస్తాను.
వద్దయ్యా పాండు, నా మాట విను. ఆ కేసు మాత్రం నాకు వదిలే. ఇదిగో చూడు, మిగతా కేసులన్నీ నువ్వు తీసేసుకో, ఆ ఒక్క కేసు నాకు వదిలే. అదనమాట.
హలో, ఎవరు? జట్మలాని
హలో, ఎవరు? జట్మలాని ఎవడయ్యా జీడపాకల కింద తినేస్తున్నావు ప్రాణం. ఫోన్ పెట్టి తర్వాత చెప్తాను.
సార్, ఈ జ్వాల కేసు విషయంలో మీరింత ప్రత్యేకమైన శ్రద్ధ ఎందుకు చూపిస్తున్నారు?
అబ్బే, ప్రత్యేకమైన శ్రద్ధ ఉంది, మామూలు శ్రద్ధే అదన్నమాట.
సార్, నిన్న మా లాండ్రీ వాడు ఇస్త్రీ బట్టల్ని ఓ పాత న్యూస్ పేపర్లో పెట్టి పంపించాడండి. అందులో నేను అది I'm sorry, అందులో ఓ గొప్ప వార్త ఉందండి.
ఏమిటిది?
ఈ దేశం మొత్తం మీద అనేక బ్రాంచీలున్న ఓ డిటెక్టివ్ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ని దొంగతనం నేరం క్రింద న్యూయార్క్ లో అరెస్ట్ చేశారట.
దొంగతనం నేరం కింద డిటెక్టివ్ ఏజెన్సీ ఎండి దొంగతనం చేస్తాడు? No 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 no, ఇదేదో తప్పుడు కేసు అయి ఉంటుంది అదనమాట. నువ్వు వెళ్ళిరా.
లేదండి, ఇప్పుడు ఆ కేసు నడుస్తుంది. కేవలం డబ్బు మీద ఆశతో ఆ నగలు వజ్రాలు కాజేశారట.
నగలు వజ్రాలునా? చూడు మిస్టర్ పాండు, నాకు ఇలాంటివి చెప్పకు. దొంగలన్నా దొంగతనాలన్నా నాకు చచ్చి అసహ్యం అదనమాట.
హలో, ఎవరు కావాలి? జట్మలాని సార్.
చూడు మిస్టర్ పాండు, నేను మార్నింగ్ వాక్ వెళ్ళాలి, వెళ్ళిరానా?
ఇప్పుడు మార్నింగ్ వాక్ ఏమిటి సార్, ఇది సాయంత్రం కదా.
సాయంత్రం అయితే ఈవినింగ్ వాక్ వేసుకో, దానికే అదనమాట.
కోదండం గారు,
ఇంట్లో లేరు.
జ్వాల గారు,
ఇంట్లో లేదు, అసలు ఇంట్లో ఎవరూ లేరు.
ఐసి. ఇంట్లో ఎవరూ లేకపోతే ఇల్లు మాట్లాడుతుందా? హలో, ఎవరండి మాట్లాడేది?
ఇది టేప్ రికార్డు అన్నమాట.
అరే మీరా?
మీరా? ఎవరో పరామర్శగాళ్ళు ఏమో అనుకున్నాను.
పరామర్శగాడు ఎవరండి?
పోలీసులు అరెస్ట్ చేసిన దగ్గర నుంచి ప్రతి నెల తక్కువ విధంగా వచ్చి అది అలా జరిగిందట కదా, ఇలా జరిగిందట కదా అని పరామర్శిస్తున్నారు. మొగుడు కొట్టేందుకు గాను తోడుకోళ్ళు నవ్వినందుకని వాళ్ళ అరెస్ట్ కంటే వీళ్ళ పలకరింపులతో చస్తున్నానయ్యా.
మీ అమ్మాయిని పిలుస్తారా?
దానికేముంది అమ్మ జ్వాల, జేమ్స్ బాండ్ గారు వచ్చారు.
హాయ్, వచ్చేసారా?
Good morning.
Good morning అండి. నిన్న మా పక్కింటి ఆవిడ వచ్చి పాండుగారి కేసులో ఓడిపోతానని బెదిరిపోయి సగంలో వదిలేశారంది. నాకెంత భయం వేసిపోయిందో తెలుసా అండి?
నేను తలుచుకున్నా.
నాకు తెలుసండి మీరు అలాంటి పనులు చేయరని. కానీ ఉట్టి కుళ్ళిమోతు మనుషులండి. ఏమిటో, ఓ మనిషి పచ్చగా ఉంటున్నాడంటే కళ్ళలో నిప్పులు పోసుకుంటారు. కిందసారి కూడా అంతే. ఓసారి మా నాన్నగారు హోటల్లో టిఫిన్ చేసి డబ్బులు ఇవ్వకుండా పారిపోయి వచ్చేశారు.
షో! అన్నీ అవసరమా ఇప్పుడు? అవసరమా అని అడుగుతున్నాను.
నువ్వు ఊరుకో నాన్నా. అయ్యో చూడండి, ఆ హోటల్ వాడు గుర్తు పెట్టుకుని సాయంత్రం ఇంటికి వచ్చి పోట్లాడాడు.
పర్వాలేదండి.
మా నాన్న తప్పనిసరి డబ్బిచ్చేశాడు అనుకోండి. చూసారా చూసారా, నా మాటలు మీరు వినకూడదని. మీరు ఇట్టండి.
ఇంకా మా పక్కింటాడు చూసుకోండి, వాడు ఊరుకోడు, పోలీస్ కంప్లైంట్ ఇచ్చి మీ నాన్నని పట్టిస్తాడంటూ ఓ వారం రోజులు ఊదర పెట్టేసిందండి. ఎక్కువగా మాట్లాడుతున్నానా?
మీలో ఉన్న గొప్ప గుణం అదే జ్వాల గారు, మీ తప్పు మీరే తెలుసుకుంటారు.
Thank you. చిన్నప్పుడు మా అమ్మ వస ఎక్కువ పోసిందటండి,
వస్సా? గుడ్ గుడ్.
అందుకే వాగుడు అలవాటైపోయింది. ఏమనుకోకండి.
అబ్బే అనుకోను.
అవును, ఏమైంది కేసు?
I won.
అంటే
చిన్నప్పుడు మా అమ్మ నాకు అస్సలు వసిపోయలేదు, అందుకే ఎక్కువగా మాట్లాడడం నాకు అలవాట్లేదు. మనం ఈ కేసులో గెలిచాం.
నిజంగానా?
నిజం. ఏంటలా చూస్తున్నారు? అంటే నా మాట మీద మీకు ఆ మాత్రం నమ్మకం లేదా? సరే, కావాలంటే ఒట్టి వేసి చెప్పగలను. చెప్పండి, దేని మీద ఒట్టేయమంటారు? తుమ్మిద రెక్కల్లాంటి మీ జుట్టు మీద ఒట్టేయనా? అందమైన మీ కళ్ళ మీద ఒట్టేయనా? చూసారా, నవరత్నాలు రాల్చే మీ నవ్వు మీద ఒట్టేయనా? మూడు వరహాలు చేసే మీ ముక్కు మీద ఒట్టేయనా? అదే శంఖం లాంటి మీ మీ మెడ మీద ఒట్టేయనా?
అక్కడ రావచ్చు. Stop there.
నన్ను కేసులోంచి బయటపడేశారు, మీకు thanks ఎలా చెప్పుకోవాలో తెలియడం లేదండి.
క ఆయ్ కలా కౌ కయ్యు.
కమ్మీ కట్టు.
इसमें ऐसा नहीं होता है, कोई आदमी को नहीं कर पूछा। जब तक मेरे बदन में ताकत है तब तक दूसरे के बाद जाकर कुछ आदमी को फैलाऊं।
ఎక్స్క్యూజ్ మీ, ఇదేం భాష?
నా బంధు భాష, నా బంధు భాష. మనిషి మనిషిని, పిల్లకి తండ్రిని. నేను ఇక్కడ ఉండగా నాకు తెలియని భాషలో మా అమ్మతో మాట్లాడడానికి వీల్లేదే, వీల్లేదు.
నువ్వు ఉండు నాన్న. పాండుగారు, ఆ హత్య చేసిందెవరో తెలిసిందా?
నేను వజ్రాలు కాజేసేనని నా అసిస్టెంట్కి మహా చెడ్డ అనుమానంగా ఉందయ్యా జేమ్స్. అదన్నమాట. లేనిపోనిది చెయ్యక చెయ్యక ఏదో ఒక మర్డర్ చేస్తే ఎన్ని కష్టాలు వచ్చాయిరా నాయనా. ఏదో మావాడు ఆఫ్రికా నుంచి డైమండ్స్ తెచ్చానని నాతో చెప్పుకున్నాడు. ఎలాగైనా అవి కాజేసి అమ్మేసుకుని ఏ అమెరికానో పారిపోదామని ప్లాన్ వేశాను. మర్యాదగా అడిగితే ఇవ్వలేదని ఓసారి కాల్చాను. అంతే, అర్ధాయుష్య వెధవ హరీమన్నాడు. అదనమాట. ఇన్ని గొడవలు వస్తాయనుకోలేదయ్యా అసలు.
మూర్తి గారు, మీరు ఊరికే కంగారు పడకండి.
కంగారు పడకనన్ను ఇంకేం చేయమన్నావయ్యా? టెన్షన్ పెరిగి పెరిగి జ్వరం వచ్చేసింది. నా నుదురు చూడు ఎంత వేడిగా కాలిపోతుందో. ఇదిగో దీని మీద నేతికిని కరగబెట్టుకోవచ్చు. అదనమాట. అవతల మా పాండు అసాధ్యుడయ్యా, అరచేతికి కూడా తెలియకుండా 5 వేళ్లు కోసేయగలడు. ఏమైనా ఇవిగో వజ్రాలు, వీటిని ఎవరికైనా ఏ ధరకైనా అమ్మేసి నాకు డబ్బిప్పించే ఏర్పాటు చేయి. నీ ఇష్టం వచ్చినంత కమిషన్ తీసుకో. అదన్నమాట. పాండు ఏమనయ్యా?
వాళ్ళకి మాయలా తెలుస్తుందండి, ఇంపాసిబుల్.
ఏమోనాయనా?
మీరేం మాట్లాడకండి. ఎవరు?
పోస్ట్.
సౌమిత్రే, అవిగో డైమండ్స్, అడుగో దొంగ, అరెస్ట్ చేయండి. Thank you, thank you very much, thank you very much.
Congratulations Guruji, congratulations. Boss arrest అయ్యి మీరు ఆయన స్థానంలో ఎండి అయిన శుభ సందర్భంగా అందుకోండి మా శుభాకాంక్షలు.
1 minute.
K Pandurangarao, managing director.
Thank you, thank you very much. మనిషిని నేను. మీరు అందరూ వెళ్ళి మీ మీ పనులు జాగ్రత్తగా చూసుకోండి. గణపతి, ఈ కుర్చీ వెంటనే రిపేర్ చేయించు.
గురూజీ.
ఇప్పుడు కాదు, క్యాలెండర్ చూసి వర్జ్యం అది లేకుండా పని మొదలు పెట్టించు.
అలాగే గురూజీ. ప్రస్తుతానికి స్టూల్ తీసుకురానా?
అక్కర్లేదు, ఈ టేబుల్ వాడుకుంటాను. వెళ్ళు.